ఇట్లు రాజగు ఏకవీరుడు పలుకగా అతని మాటలను విని మధురభాషిణియగు ఆ కన్య అతనితో ఇట్లు పలికెను: రాజేంద్ర, వినుము. నేను నా శోకమునకు కారణమును తెలిపెదను. రాజా, విపత్తులందు ప్రాణులెందుకు ఏడువరు? మహాబలి, నేను నా ఏడ్పునకు కారణమును తెలుపుచున్నాను వినుము. మీ రాజ్యమునకు వెలుపల పరమ ధార్మికుడైన ఒక రాజు కలడు. అతని పేరు రైభ్యుడు. అతని భార్య రుక్మరేఖ అను పేరుతో ప్రసిద్ధురాలు. రాజునకు సంతానము లేకుండెను. రాణి రుక్మరేఖ
రాజునకు సంతానము లేకుండెను. రాణి రుక్మరేఖ మిగుల సుందరమైనది, కార్యకుశలురాలు, పతివ్రత, సంపూర్ణ శుభలక్షణ సంపన్నయై అలరారుచుండెను. పుత్రులు లేకపోయిరని ఆమె రైభ్యునితో పలికెను: స్వామీ, ఈ జీవితము వలన ప్రయోజనము లేదు. ఈ వ్యర్థ జీవితమునకు ధిక్కారము. సంతానహీన గొడ్రాలు ఈ జగత్తునందు ఎప్పుడునూ సౌఖ్యమును పొందజాలదు. ఈ విధమైన పత్ని ప్రేరణ చేత రాజగు రైభ్యుడు ఉత్తమ పుత్రేష్టి యజ్ఞము చేయ సంకల్పించెను. యజ్ఞ విధానమునందు విశేషజ్ఞులైన బ్రాహ్మణులను పిలిపించిరి. విధిపూర్వకముగా యజ్ఞకార్యములన్నింటినీ సంపన్నమనరెచ్చెను. పుత్రుని పొందు కోరికతో ఆ నరోత్తముడు శాస్త్రోక్తముగా ధనమును దానము చేసెను. యజ్ఞములందు నిరంతరము ఘృతముతో ఆహుతులివ్వబడుచుండెను. అగ్నిదేవుడు మిగుల తేజస్సుతో ప్రజ్వరిల్లుచుండెను. తదనంతరము యజ్ఞాగ్ని నుండి ఒక సుందరమైన కన్య వెలువడెను. ఆమె సకల శుభలక్షణ సమన్వితయై ఉండెను. అగ్నియందు ప్రకటితయైన ఆ మనోహరమైన కన్యను హోత తన దగ్గర కూర్చొనబెట్టుకొనెను. తదుపరి అతడు ఆ సుందరిని వెంట పెట్టుకుని రైభ్యుని వద్దకు వచ్చెను. ఇట్లు పలికెను: రాజా, ఈ పుత్రికను స్వీకరింపుము. ఈమె సకల ఉత్తమ లక్షణములతో ఒప్పారుచున్నది. యజ్ఞము చేయునప్పుడు అగ్ని నుండి ఈమె ఉద్భవించినది. మణుల యొక్క హారము వలె కనిపించుచున్నది. జగత్తునందు ఈ కన్య ఏకావళి అని పేరుతో ప్రసిద్ధురాలగును. భూపాల, పుత్రునితో సాటి రాగల ఈ కన్యను పొంది నీవు సుఖవంతుడవగుదువు. రాజేంద్ర, భగవంతుడగు విష్ణువు ఈ కన్యను నీకు ప్రసాదించెను. ఈమెను స్వీకరించి సంతుష్టుడవగుట నీకు శ్రేయస్కరమగును. హోత మాటలను విని రైభ్యుడు సుందరియగు ఆ కన్యను చూసెను. అతడు మిగుల ప్రసన్నుడై ఆ బాలికను ఒడిలోనికి తీసుకొనెను. ఆమెను తన భార్యయగు రుక్మరేఖకు అప్పగించెను. సౌభాగ్యవతి, నీవు ఈ కన్యను నీ కుమార్తెగా స్వీకరింపుము అని పలికెను. మనోముగ్ధమైన ఆమె కనులు కమలములతో సమానముగా సుందరమై ఉండెను. ఆమెను పొంది రాణి రుక్మరేఖ తన మనస్సులో మహదానందమును పొందెను. పుత్రుడు ఉత్పన్నమైనట్లే ఆమె భావించెను. జాతకర్మాది సకల శుభ మాంగళిక సంస్కారములు విధిపూర్వకముగా చేయబడెను. తదుపరి రాజు బ్రాహ్మణులకు మంచి మంచి వస్తువులను దక్షిణగా ఇచ్చెను. తదనంతరము బ్రాహ్మణులు అచ్చటి నుండి వెళ్ళిపోయిరి. రాజగు రైభ్యుని సంతోషమునకు అవధులు లేకుండెను. పుత్రుడు యుక్తవయస్కుడు కాగా తల్లికి దినదినము హర్షము కలిగినట్లు రుక్మరేఖ అట్టి ఆనందమునే పొందెను.
అప్పుడు పుత్రవతియగు రాణి మనస్సున హర్షమున కంతము లేకుండెను. రాజమందిరమునందు ఉత్సవము జరిపింపబడెను. పుత్రీపుత్రులయందు ఏ విధమైన భేదము లేదని తలంచి తల్లిదండ్రులు ఆ కన్యను మిక్కిలి స్నేహదృష్టితో చూడసాగిరి. బుద్ధిమంతుడా, నేను ఆ రాజు రైభ్యుని మంత్రి కుమార్తెను. నా పేరు యశోవతి. నేనును ఏకావళియును ఒకే వయస్సు వారము. మహారాజగు రైభ్యుడు రాజకుమారితో ఆడుకొనుటకు నన్ను నియమించెను. ఏకావళి ఎల్లవేళలా నాతోనే ఉండును. మేమిరువురము రాత్రింబవళ్ళు ప్రేమతో అటనటా తిరుగుచుందుము. ఏకావళికి సుగంధిత కమలములు కనిపించినచో అచటికి వెళ్ళుచుండును. మిగతా చోట్ల ఎక్కడనూ ఆమెకు సుఖము లభించదు. ఒకానొకనాడు గంగానదీ తీరమున చాలా దూరమున కమలములు పుష్పించి ఉండెను. రాజకుమారి మిగతా సఖియలతో నా వెంట తిరుగుచూ అచ్చటికి వెళ్ళెను. అప్పుడు నేను మహారాజుతో, రాజా, నీ ప్రియమైన కుమార్తె ఏకావళి కమలముల శోభను తిలకించుచు నిర్జన వనమునందు బహుదూరము వెళ్ళిపోయెను. దానివలన రాజగు రైభ్యుడు తన కుమార్తెను చాలా దూరము వెళ్ళవలదని చెప్పెను. దానికి తోడు రాజభవనమునందే అనేక జలాశయములను నిర్మించెను. వాటిలో కమలములను నాటించెను. కమలములు వికసించెను. వాటి మీద నలువైపులా భ్రమరములు ఝుంకారములు చేయుచుండెను. అయినప్పటికీ కమలముల మీది ఆసక్తితో రాజకుమారి బయటకు వెళ్ళుచునే ఉండెను. అప్పుడు అనేక మంది రక్షక భటులు అస్త్రములు ధరించి ఆమె వెంట వెళ్ళుచుండిరి. నేనును మిగతా స్నేహితురాండ్రము ఆమె వెంటనే ఉండెడివారము. ఇట్లు ఆ సుందరి రాజకన్య మనోవినోదము కొరకు గంగా తీరమునకు నిరంతరము వచ్చిపోవుచుండెను. ఇది ఒకానొకనాటి విషయము. సుందరియగు ఏకావళి ఒకనాడు ప్రాతకాలము తన సఖియలతో రాజమందిరము నుండి బయటకు వెళ్ళెను. ఆమెకు చామరములు వివ్వబడుచుండెను. రక్షక వ్యవస్థ సంపూర్ణముగా ఉండెను. రాజేంద్ర, ఆ సుందరి రాజకుమారి వెంట వెళ్ళిన రక్షకులు బహు జాగ్రత్తగా వ్యవహరించుచుండిరి. వారి భుజములు ఆయుధములతో శోభిల్లుచుండెను. నేను కూడా ఆమె వెంట ఉంటిని. సుందరమగు కమలములను చూసి మనోవినోదము కొరకు రాకుమారి ఇచ్చటకు వచ్చుచుండెను. ఆమె వెంట చాలామంది సఖ్యలు కూడా ఉండిరి. నేనును ఏకావళియును ఆడుకొనుట యందు నిమగ్నులమై ఉంటిమి. అప్పుడొక భయంకర దానవుడు అచ్చటకు వచ్చెను. అతని పేరు కాలకేతువు. అతని వెంట చాలామంది రాక్షసులు ఉండిరి. అతని సహచరులైన రాక్షసుల చేతులలో పరిఘలు, కరవాలములు, గదలు, ధనుర్బాణములు, తోమరములు ఉండెను. రాకుమారి ఏకావళి రూపము మిగుల మనోహరమైనది. దుష్టుడగు కాలకేతువు దృష్టి ఆమె మీద పడెను. రాజా, అప్పుడు నేను ఏకావళితో, కమలలోచని, చూడుము, ఇతడు ఒక దానవుడు, ఇచ్చటికి ఏతెంచెను కనుక మనము రక్షకుల దగ్గరకు పోవుట మంచిది అని పలికితిని.
రాజా, ఇట్లు తలంచి ఏకావళియును నేనును భయభీతులమై వెంటనే పరుగిడి సైనికులున్న చోటికి వెళ్ళితిమి. కాలకేతువు పెద్ద గదను చేబూని పరుగిడుచు దగ్గరకు వచ్చెను. ఆ దానవుని ప్రతాపమునకు రక్షక భటులు దూరముగా తొలగిపోయిరి. కమలనయనయగు ఏకావళిని అతడు చేజిక్కించుకొనెను. అప్పుడు రాకుమారి హృదయమున గొప్ప భయము ఉత్పన్నమయ్యెను. ఆమె శరీరము వణకిపోవుచుండెను. ఆమె ఏడువసాగెను. నేను దానవుడగు కాలకేతువుతో, నీవు ఈ రాజకుమారిని వదిలిపెట్టుము, నేను నీ వెంట వచ్చెదను, ఇది నాకు ఆమోదయోగ్యమే అని పలికితిని. కానీ వాడు నా మాటను లక్ష్య పెట్టకుండా ఏకావళిని తీసుకొని వెళ్ళిపోయెను. రక్షక భటులు నిలువుము నిలువుము అని పలుకుచూ మహాబలియగు కాలకేతువును నిలువరించిరి. అప్పుడు భయంకరమైన యుద్ధము ప్రారంభమయ్యెను. అనేక మంది భయంకరులగు రాక్షసులు ఆ దైత్యుని వెంట శస్త్రములు చేబూని ఉండిరి. తమ స్వామి కార్యమును సిద్ధింపచేయుటకు మిగుల తత్పరులై యుద్ధము చేయసాగిరి. ఇట్లు మా రక్షక భటులకును కాలకేతువునకును రణము కాజొచ్చెను. మహాబలశాలియగు దైత్యుడు రక్షక భటులనందరినీ సంహరించెను. రాజకుమారి అతని వశమయ్యెను. తదనంతరము దానవ సైన్యముతో ఆ రాక్షసుడు రాజకుమారిని తీసుకొని తన నగరమునకు వెళ్ళెను. కాలకేతువు ఆధిపత్యముననున్న రాజకుమారి ఏడువసాగెను. అది చూసి నేను కూడా ఆమె వెంట ఉంటిని. కాలకేతువు ఎచ్చటికి తీసుకుని వెళ్ళుచుండెనో నేను కూడా అచ్చటికి వెళ్ళుచుంటిని. నన్ను చూసి ఏడ్చుచున్న రాకుమారి ధైర్యమును వహించునని నా అభిప్రాయము. అటులనే జరిగినది కూడా. స్నేహితురాలైన ఏకావళి నా వైపు చూచినప్పుడల్లా ఆమె హృదయమునకు కొంత శాంతి సమకూరుచుండెను. ఇప్పుడు నేను రాజకుమారి దగ్గరకు వెళ్ళిపోయి తిని. ఆమెతో పదే పదే మాట్లాడుచుంటిని. రాజా, నా సఖి ఏకావళి దుఃఖముతో మిగుల వ్యాకులతకు లోనై ఉండెను. ఆమె శరీరము నుండి స్వేదము వచ్చుచుండెను. నా దగ్గరకు వచ్చి మిక్కిలి దుఃఖముతో విలపింపసాగెను. కాలకేతువు కూడా ప్రేమను ప్రదర్శించుచూ నాతో పలికెను. చంచల నేత్రములు కలదానా, నీ స్నేహితురాలు ఏకావళి భయపడినది. నీవు ఆమెను ఊరడించుచు నా సందేశమును ఇట్లు పలుకుము. ప్రియురాల, నా నగరము స్వర్గము వలె సుఖమును చేకూర్చును. ఇప్పుడు నీవు దాని దగ్గరకు వచ్చినావు. నేను నీకు దాసుడనైతిని. అట్టి ఎడల నీవు కరుణ కలుగునట్లు ఎందుకు విలపించుచున్నావు? సులోచని, స్వస్థురాలవు కమ్ము. ఇట్లు పలికి దురాత్ముడగు కాలకేతువు ఏకావళి వద్ద కూర్చొని ఉన్న నన్ను ఉత్తమ రథము మీద కూర్చొనబెట్టుకుని తన మనోహర నగరమునకు వెళ్ళెను. అతడి వెంట విశాల సైన్యముండెను. వికసించిన కమలముల వలె ఆ దైత్యుని ముఖము ప్రసన్నమై ఉండెను. అచటికి వెళ్ళిన తరువాత ఆ దానవుడు నన్నును ఏకావళిని ఒక భవ్య భవనమునందుంచెను. ఆ భవనమును రక్షించుటకు అనేక రాక్షసులు నియమింపబడిరి. రాజా, రెండవ దినము కాలకేతువు నాతో చెప్పెను. నీ సఖియగు ఏకావళి విరహముతో వ్యాకులత చెందుచున్నది. ఈ బాలిక నిరంతరము చింతించుచున్నది. ఈమెకు నీవు నచ్చచెప్పుము.
సన్నని నడుముగల కాంత, నీవు నాకు పత్నివై ఇష్టభోగములను అనుభవింపుము. చంద్రవదన, ఇప్పుడు ఈ రాజ్యమునందు నీ అధికారముండును. నేను శాశ్వతముగా నీకు సేవకుడనైతిని. ఆ దానవుడు పదే పదే ఈ వాక్యమునే పలుకుచుండెను. దానిని విని నేను ఖచ్చితమైన సమాధానమొసగితిని. నేను చెప్పితిని, రాజా, ఇట్టి అప్రియమైన మాట నా నోటి నుండి వెలువడజాలదు. నీవు స్వయముగానే ఈమెతో చెప్పుము. నేను చెప్పిన తర్వాత ఆ దురాత్ముడు నా ప్రియసఖియగు ఏకావళితో వినయపూర్వకముగా పలికెను. కృసోదరి, నీవు నా మీద మంత్రప్రయోగము చేసితివి. కాంత, ఆ మంత్రము చేత మిక్కిలి గాయపడిన నా హృదయము నీ అధీనమయ్యెను. కనుక ఇప్పుడు నేను నీ వశమైతిని. ఇందు ఏ విధమైన సందేహమును లేదు. కళ్యాణి, నీవు నన్ను పతిగా వరింపుము, నన్ను అనుగ్రహింపుము అనెను. దానికి ఏకావళి ఇట్లనెను. రాజకుమారుడగు హైహయుడు మిగుల భాగ్యశాలి. అతనితో నా వివాహమొనరించుటకు తండ్రి నిశ్చయించెను. నేను నా మనస్సులో అతనిని వరించి తిని. కన్యకకు సనాతన ధర్మమును పాటించుట కర్తవ్యమగును. దానిని పరిత్యజించి ఇతరులను నేనెట్లు భర్తగా స్వీకరించగలను? మన ఈ శాస్త్రీయ సిద్ధాంతము మీకు తెలియనిది కాదు. తండ్రి కన్యనెవరికి సమర్పించునో అతనినే తాను భర్తగా వరించవలెను. కన్య సదా పరతంత్రురాలు. స్వేచ్ఛగా తానెప్పుడునూ ఏమియునూ చెయ్యరాదు. రాజా, ఏకావళి ఇట్లు పలుకగా దురాత్ముడగు కాలకేతువు తన నిర్ణయమును మార్చుకొనలేదు. అతడు రాజకుమారి యందు అప్పటికే ఆసక్తుడై ఉండెను. అందువలన విశాలనేత్రియగు ఏకావళియును ఆమె చెంతనున్న నేనును ఆ పాపి నుండి ముక్తులము కాజాలకపోయితిమి. కాలకేతువు నగరము పాతాళమునందలి ఒక లోయలో ఉన్నది. అచట అనేక విధములగు కష్టములు దృష్టిగోచరములగుచున్నవి. అచటనే కాలకేతువు కోట కలదు. దానికి నాలుగు వైపులా కందకములు కలవు. అనేకులు దానిని కాపలా కాయుచుండిరి. అచటనే నా ప్రాణసఖి ఏకావళి అత్యంత కష్టముగా కాలము గడుపుచున్నది. ఆమె విడిపోగా నేను అపార దుఃఖమునకు లోనై ఇచట ఇట్లు విలపించుచున్నాను అనెను. ఏకవీరుడిట్లనెను: వరానన, దుర్మార్గుడైన ఆ కాలకేతుని నగరము నుండి నీవిచ్చటికి ఎట్లు వచ్చితివి? ఇది నాకు మహా ఆశ్చర్యమును కలిగించుచున్నది. నేను దీనిని వినదలుచుకొన్నాను. హైహయునితో నా కన్యకకు వివాహము జరిపించెదనని రాజకుమారి తండ్రి నిర్ణయించెనని నీవు పలికిన పలుకులు నాకు సందేహము కలుగుచున్నవి. నేనే హైహయుడను, ఈ నగరమునకు రాజును. ఈ పేరుతో ఇంకొక రాజెవరునూ లేడు. సుందరలోచనయగు నీ సఖి నన్ను గురించియే వచించుట లేదు కదా. భామిని, నీవు ఈ నా సందేహమును తొలగింపుము. తదనంతరము నేను అధముడగు ఆ రాక్షసుని వధించి ఏకావళిని తప్పక తీసుకొని వచ్చెదను. సువ్రతురాలా, నీవు కాలకేతువు ఉండెడి చోటు ఎరుగుదువు కదా, వెంటనే నాకు తెలుపుము. ఏకావళి తండ్రి రాజగు రైభ్యునకు నీవీ విషయమును తెలిపితివా లేదా? రాజకుమారి అనేక కష్టముల పాలగుచున్నది.
అట్టి ప్రియమైన కన్యక అపహరింపబడగా ఈ విషయమును ఆ తండ్రి ఎరుగజాలనిచో ఇది ఆశ్చర్యకరము, దుఃఖప్రదము అగును. ఒకవేళ మహారాజునకీ విషయము తెలిసినచో తన కుమార్తెను విడిపించు ప్రయత్నం ఎందుకు చేయకుండెను? కుమార్తె కారాగారమునందు కష్టములను అనుభవించుచుండగా అది తెలిసి రాజు ఎట్లు స్థిరముగా ఉండును? ఆయన శక్తిహీనుడు కాలేదు కదా. సువ్రతురాల, నీవు శీఘ్రముగా నాకు ఈ విషయమును తెలుపుము. నేను ఆ సుందరిని కష్టముల నుండి ముక్తురాలిని చేసి సుఖించుటను చూడవలెనను కోరిక నా హృదయంలో జాగృతమగుచున్నది. అత్యంత దుర్గమమగు కాలకేతువు నగరమును చేరు ఉపాయమును నీ వలన తెలుసుకొనవలెనని కోరుచున్నాను. నీవు ఆ అపార కష్టము నుండి బయటపడి ఇచ్చటికి ఎట్లు చేరుకొంటివో మొదట నాకు తెలుపుము అనెను. యశోవతి ఇట్లు పలికెను: రాజా, నేను చిన్నతనము నుండియే భగవతి జగదంబ యొక్క బీజమంత్రమును ధ్యానముతో జపించ కోరుకొనుచుంటిని. ఒక సిద్ధ బ్రాహ్మణుడు కృపతో నాకీ మంత్రమును ఉపదేశించెను. రాజా, నేను కాలకేతుని కారాగారమున ఉన్నప్పటి నుండి ఈ బీజమంత్రమును చింతన చేయ ఆరంభించితిని. అట్లు ప్రచండ పరాక్రమవంతురాలగు దేవి చండికను నేను నిరంతరము ఆరాధించుచుంటిని. ఉపాసించుట చేత భగవతి జగదంబ బంధముక్తులను చేయును, ఇది నిశ్చితము. భక్తులను అనుగ్రహించు ఆ శక్తి సమస్తమును ప్రసాదించుటకు సమర్థురాలు. ఆమె తన సామర్థ్యముతో జగత్తును సృష్టించుచు పాలించును. అటులనే కల్పాంతమున సృష్టిని సంహరించుట కూడా ఆ దేవి మీదనే ఆధారపడి ఉన్నది. ఆ తల్లి భగవతి నిరాకార, నిరాశ్రయురాలు, సర్వరూపమయి, సర్వవ్యాపకురాలు కూడా. అట్టి దేవిని నేను మనస్సులో ఊహించి తిని. ఆ దేవి విశ్వమునకు అధిష్టాత్రి, కళ్యాణమయమగు సౌమ్యమైన ఆకారము కలది, ఎర్రని వస్త్రములను ధరించి ఉండెడిది, కనులలో ఎరుపుదనము యొక్క ప్రకాశము కలది. అట్టి భగవతి జగదంబను నేను ధ్యానింపసాగితిని. మనసులో భగవతి పైన ఉంచిన రూపమును స్మరించుచు బీజమంత్రమును జపించుచుంటిని. సమాధి యందు లగ్నమై దేవీ ఉపాసనలో ఒక నెల రోజులు కూర్చొని ఉంటిని. నా భక్తికి సంతుష్టురాలై భగవతి చండిక స్వప్నమున నాకు దర్శనమిచ్చెను. ఆ దేవి అమృతమయ వాణితో నాతో ఇట్లు పలికెను: ఏమి నిద్రించితివా, మేలుకొనుము. ఇప్పుడే గంగానది పవిత్ర తీరమునకు వెళ్ళుము. హైహయ నరేశుడు అచ్చటికి ఏతెంచును. మహాబాహువగు ఆ నరేంద్రుని పేరు ఏకవీరుడు. సకల శత్రువులను అణిచివేయగల శక్తి కలవాడు. ఆ నరేంద్రుడు గొప్ప విద్వాంసుడు. మునివరుడగు దత్తాత్రేయుడు నా బీజమంత్రమును అతనితో గొప్ప అభ్యాసము చేయించెను. అందువలన రాజగు ఏకవీరుడు అపార భక్తితో నా ఉపాసన యందు నిరంతరము లగ్నమై ఉండును. అతని మనస్సు నుండి నేనెప్పుడునూ వేరుకాను. అతడు సదా నా పూజయందు నిరతుడై ఉండును. సకల భూతములందు అతడు నన్నే దర్శించును. ఇది అతని నిశ్చితమైన ధారణ. నా ఉపాసన తప్ప అతడు ఇంకేమీ ఎరుగడు. మహామతియగు ఆ భూపాలుని వలన నీ కష్టములు దూరమగును. భగవతి లక్ష్మి అతనికి తల్లి.
తిరుగుచూ తిరుగుచూ గంగా తీరమునకు వచ్చి అతడు నీకు రక్షకుడగును. రాజగు ఏకవీరుని చేతులలో కాలకేతువు మృత్యువునకు ఆహారమగును. మాన్యురాలైన ఏకావళి బంధనముక్తయగును. తరువాత సకల శాస్త్ర పారంగతుడు సుందరుడు అగు రాజకుమారునితో ఏకావళి వివాహమునకు నీవు ఏర్పాట్లు చేయుము. ఇట్లు స్వప్నములో ఆ దేవి నాతో పలికి అదృశ్యమయ్యెను. వెంటనే నాకును నిద్రాభంగమయ్యెను. తదనంతరము స్వప్నమునందు జరిగిన ఘటనను దేవి ఆరాధనా విషయములను నేను రాజకుమారియగు ఏకావళికి తెలిపితిని. దీనిని విని ఆ కమలనయన ముఖమండలము ఆనందముతో వికసితమయ్యెను. అత్యంత సంతుష్టురాలై పవిత్రమైన చిరునగవుతో ఆ సఖి నాతో చెప్పెను. ప్రియురాల, నీవు శీఘ్రముగా అచ్చటకు చేరుకొని నా కార్యసాధనా తత్పరురాలవు కమ్ము. భగవతి వచనములు అమోఘములు. ఆ తల్లి కృపతో మనమిరువురము తప్పక బంధముక్తులమగుదుము. రాజా, సఖి ఏకావళి ప్రేమతో నన్ను ఆదేశించెను. అప్పుడు ఆ స్థలము వదిలి వెళ్ళిపోవుటయే శ్రేయస్కరమని నేను నిర్ణయించి తిని. రాజకుమార, అప్పుడు నేను ఆ క్షణముననే బయలుదేరి తిని. ఎవ్వరునూ నన్ను అడ్డగించలేదు. పరమ ఆరాధ్యురాలగు భగవతి కృప వలన మార్గము నెరుగుట నాకు సులభమయ్యెను. శీఘ్రగమనమునకు నాకు శక్తి కలిగెను. ఇప్పుడు చెప్పినవన్నీయును నా దుఃఖమునకు కారణములు. వీరవర్య, నేను నీకు నా పరిచయమును తెలిపినట్లే నీవును నీవెవరవు, నీ తండ్రి పేరును నాకు తెలుపుము. రాజా, ప్రతాపవంతుడైన ఏకవీర నరేంద్రుడగు భగవంతురాలగు లక్ష్మీదేవి యొక్క సుపుత్రుడు యశోవతి మాటలను విని కమలము వంటి అతని ముఖము ఆనందముతో వికసించెను. అతడు ఆమెతో ఇట్లు పలికెను. సుందరి, నా వృత్తాంతమును విశదపరచమని నీవు నన్ను అడిగితివి. దానిని వినుము. నేనే హైహయుడను. నా పేరు ఏకవీరుడు. లక్ష్మీదేవియే నా తల్లి. నీవు మొట్టమొదట నీ సఖి ఏకావళిని గురించి తెలిపితివి. జగత్తునందలి సకల సౌందర్యములను తిరస్కరించు సుందరి అని ఆమెను వర్ణించితివి. దాని వలన నా మనస్సు విహ్వలతను చెందుచున్నది. తదనంతరము నీవు ఇట్లు తెలిపితివి. కాలకేతువు దైత్యుని ఎదుట తాను హైహయుని వరించితినని ఏకావళి నుడివెను. అతనిని తప్ప ఇంకెవరినీ తాను వరించనని పలికెను. ఇది పూర్తిగా నిర్ణయింపబడినది. తన్వంగి, రాజకుమారి ఈ మాటల వలన ఆమెకిప్పుడు నేను దాసుడనైతిని. సుకేశిని, నేనిప్పుడేమి చేయవలయనో తెలుపుము. సులోచని, దుష్టుడగు ఆ కాలకేతువు నివసించు స్థలము నాకు తెలియదు. విశాలాక్షి, అందుకు ఉపాయమును నీ నుండి తెలుసుకొనగోరుచున్నాను. అచ్చటికి నన్ను తీసుకొని పోవుటకు నీవు కడు సమర్థురాలవు. నీ సఖియగు ఏకావళి ఉండు స్థలమునకు నేను శీఘ్రముగా వెళ్ళుటకు ఏర్పాటు చేయుము. రాజకుమారి ఏకావళి నీకు ప్రియసఖి. రాక్షసుని ఆధీనము నుండి ఆమె మిగుల కష్టముల పాలగుచున్నది. అప్పుడే రాక్షసుని వధించి ఆమెను విడిపించి తెచ్చెదనని నీవు నిశ్చితముగా నమ్ముము. నా ప్రయత్నము వలన రాజకుమారి సంకటములన్నీయు తొలగిపోవును. ఆమె మీ నగరమునకు తిరిగి వచ్చును. తదుపరి రాజకుమారియగు ఏకావళిని నేను ఆమె తండ్రి యొద్దకు చేర్చెదను. తదుపరి పరమ తపస్వియు రాజగు రైభ్యుడు తన పుత్రిక వివాహము శాస్త్రోక్తముగా జరిపించగలడు. ప్రియంవద, నీ సహయోగమున నేను కోరుకొనుచున్న ఈ విషయములన్నీయు సఫలమగును. అందువలన నీవు శీఘ్రముగా కాలకేతు నగరమును చూపించి నా పరాక్రమమును తిలకింపుము. వరవర్ణిని, ఇతర స్త్రీని చేపట్టవలెనని తలంచు పాపియగు ఆ రాక్షసుని నేను చంపునట్లు నీవు మార్గమును సిద్ధము చేయుము. మొట్టమొదట కాలకేతుని దుర్గమ నగరమునకు నాకు దారి చూపుడు. రాజకుమారుడగు ఏకవీరుని ప్రియవచనములను విని యశోవతి ముఖము ఆనందముతో వికసించెను. కాలకేతువు నగరమునకు వెళ్ళుటకు ఆమె ఉపాయము తెలుపసాగెను. ఆమె మాటలలో ఏకవీరుని ఎడల మిగుల ఆదరభావముండెను. ఆమె ఇట్లు పలికెను: రాజేంద్ర, భగవతి యొక్క బీజమంత్రము సిద్ధిని ప్రసాదించును. నీవు ఈ దీక్షను చేసుకొనుము. తదుపరి కాలకేతు నగరమునకు మార్గమును చూపెదను. అచట అనేక రాక్షసులు కావలి ఉందురు. మహానుభావ, నీవు నా వెంట వచ్చుటకు సంసిద్ధుడవు కమ్ము. విశాల సైన్యమును వెంట నిడుకొనుట మంచిది. అచట నిశ్చితముగా యుద్ధము జరుగును. దైత్యుడు కాలకేతువు మిగుల పరాక్రమశాలి. అతని వద్ద బలవంతులగు రాక్షసులు అనేకులు కలరు. కనుక మంత్రము అభ్యసించియే నీవు నా వెంట రమ్ము. పాపియగు కాలకేతువు నగరమునకు మార్గమును చూపించు ప్రయత్నమునంతయు నేను చేసెదను. రాజా, ఆ దుష్టుని శీఘ్రముగా వధింపుము. నా సఖిని బంధము నుండి విడిపింపుము. ఇప్పుడు ఇది నీకు పరమ కర్తవ్యము. యశోవతి మాటలను విని ఏకవీరుడు అదే క్షణమున మంత్రదీక్షితుడయ్యెను. దత్తాత్రేయుడు జ్ఞానులలో శిరోమణిగా భావింపబడును. భాగ్యవశమున అప్పుడా స్వామి అచటికి ఏతించెను. యోగీశ్వరీ మంత్రమును రాజునకు ఉపదేశించెను. భగవతి యొక్క ఆ మంత్రము త్రిలోకములందలి శ్రేష్టమైనదని చెప్పుదురు. ఈ మంత్ర ప్రభావమున రాజగు ఏకవీరునకు సమస్తమును తెలుసుకొనుటకు అన్ని చోట్లకు వెళ్ళు అనుకూలత లభించెను. అందువలన అత్యంత దుర్గమమైన కాలకేతు నగరమునకు వెంటనే అతడు బయలుదేరెను. సర్పములు పాతాళలోకమును రక్షించుచున్నవా అనునట్లు ఆ నగరము రాక్షసుల చేత సురక్షితమై ఉండెను. యశోవతితో ఒక విశాల సైన్యమును కలిగి ఏకవీరుడు ఆ నగర సమీపమునకు చేరుకొనెను. వారి రాకను చూసి కాలకేతుని దూత భయవిహ్వలుడయ్యెను. మిగుల వేగిరపాటుతో అరచుచూ వారందరూ కాలకేతువు దగ్గరకు వెళ్ళిరి. ఆ సమయమున ఆ దైత్యుడు ఏకావళి వద్ద కూర్చొని రకరకములుగా ఆమెను ప్రార్థించుచుండెను. తన స్వామి కామమోహితుడయ్యెనని దూతలు అవగతము చేసుకొనిరి. అతనితో వారిట్లు పలుకసాగిరి: రాజా, ఈ కామినితో వచ్చిన యశోవతి అను పేరుగల స్త్రీ ఇటు వచ్చుచున్నది.
ఆమెతో ఎవరో ఒక రాజకుమారుడున్నాడు. మహారాజా, అతడు ఇంద్రుని కుమారుడగు జయంతుడో లేక శంకరుని పుత్రుడు కార్తికేయుడో తెలియదు. ఒక గొప్ప సైన్యమును తీసుకొని బలాభిమానుడై మత్తుడై వచ్చుచున్నాడు. రాజేంద్ర, ఇప్పుడు మీరు సావధానులు కండు. యుద్ధము చేయు అవసరం ఇప్పుడు కలిగినది. ఆ దేవపుత్రునితో యుద్ధము చేయుడు. లేనిచో ఈ కమలనయనతో స్నేహము వదిలిపెట్టుడు. రాజా, శత్రు సైన్యము దగ్గరకు వచ్చినది. కేవలము 3 యోజనముల దూరమునే ఉన్నది. మీరు శీఘ్రముగా మేల్కొనుడు. రణదుందుభులు మ్రోగించుటకు ఆజ్ఞాపించుడు. దూతల మాటలను విని కాలకేతువు క్రోధముతో ఊగిపోయెను. అతని వద్ద చాలామంది రాక్షసులు శస్త్రధరులై సైనికులతో కూడి విద్యమానులై ఉండిరి. వారు ఆయనతో ఇట్లనిరి: దైత్యులారా, మీరందరూ అస్త్రశస్త్రములను చేపట్టి శత్రువును ఎదుర్కొనుడు. ఇట్లు రాక్షసులను యుద్ధమునకు వెళ్ళుటకు ఆజ్ఞాపించి కాలకేతువు మిగుల నమ్రతతో ఏకావళిని అడిగెను. అప్పుడు ఆ రాజకుమారి మిగుల దుఃఖితయై ఉండెను. వివసురాలై అతని దగ్గరనే కూర్చుని ఉండెను. కాలకేతువు ఆమెతో ఇట్లు పలికెను: తన్వంగి, ఆ వచ్చుచున్న వారెవరు? నీ తండ్రియా లేక ఎవరైనా ఇతర పురుషులా? కృసోదరి, నిన్ను తీసుకొని వెళ్ళుటకు సైన్య సమేతముగా వచ్చెడి ఆ పురుషుని గురించి సత్యమును నాకు తెలుపుము. నీ తండ్రి విరహముతో ఆతురతను పొంది నిన్ను తీసుకొని పోవుటకు వచ్చుచుండవచ్చును. ఆ వచ్చువాడు నీ తండ్రి అని తెలిసినచో నేను అతనితో యుద్ధమనరించను. గౌరవముగా ఇంటికి తెచ్చెదను. రత్నములు, వస్త్రములు, సుందరమైన అశ్వములు కానుకగా ఇచ్చి ఆయనకు స్వాగతము పలికెదను. నా గృహమునకు ఏతించిన తరువాత అన్ని విధములా అతనికి అతిథి సత్కారములు జరుగును. ఒకవేళ ఇతర రాజు ఎవరైనా అయినచో తీక్షణమైన బాణములతో అతని ప్రాణములను హరించుట జరుగును. మహాత్ముడగు కాలుని ప్రేరణతో అతడచ్చటికి వచ్చుచున్నాడు. ఇది నిశ్చితము కనుక విశాలాక్షి, నిజము చెప్పుము. నేను సాక్షాత్తు మృత్యువును. నా యందు అపారమైన బలము కలదు. నన్నెవరునూ జయించలేరు. నా ప్రతాపమును తెలియని మూర్ఖుడే ఇచ్చటకు వచ్చుట జరుగును. అప్పుడు ఏకావళి ఇట్లనెను: భాగ్యశాలి, ఇంత తొందరగా ఇచ్చటికెవరు వచ్చెదరు నేనెరుగను. నేను నీ బంధనమున చిక్కుకొని ఉన్నానని ఇప్పటి వరకు ఎవరికినీ తెలియదు. ఆ వచ్చువాడు నా తండ్రియును కాదు, నా సోదరులను కారు. ఎవరైనా మహాపరాక్రమవంతుడైన పురుషుడు అయి ఉండవచ్చును. ఏ ఉద్దేశముతో ఇచ్చటికి వచ్చుచున్నాడో కూడా నిశ్చితముగా నేనెరుగను. అప్పుడు కాలకేతుడు ఇట్లు పలికెను: నీ సఖి యశోవతి ప్రయత్నమే ఇది అంతయునని దూతలు పలుకుచున్నారు. ఆమె ఈ వీరుని వెంట నిడుకొని వచ్చుచున్నది. కాంత, నీ సఖి కార్యమనరించుట యందు మిగుల నేర్పరిగా కనిపించుచున్నది. ఆమె ఎక్కడకు వెళ్ళినది? నాకు ఇతరులెవ్వరితోనూ శత్రుత్వము లేదు. అట్టి ఎడల నన్ను విరోధించు వారెవ్వరుందురు? ఇట్లు సంభాషణ జరుగుచుండగానే రెండవ దూత అచ్చటికి వచ్చెను. కాలకేతువు ఇంటి యందే ఉండెను. మిగుల భయముతో ఆ దూత అతనితో చెప్పెను: మహారాజా, మీరు నిశ్చింతగా ఎట్లు కూర్చొని ఉన్నారు? శత్రు సైన్యము పూర్తిగా దగ్గరకు వచ్చి చేరినది. మీరు శీఘ్రముగా ఒక విశాల సైన్యముతో నగరము వెలుపలకి ఏతించుడు. దూతల మాటలను విని మహాబలి కాలకేతువు వెంటనే రథమును అధిరోహించి తన నగరమున వెలుపలికి వచ్చెను.
తన నగరము వెలుపలికి వచ్చెను. ఇంతలో ప్రతాపవంతుడైన ఏకవీరుడు కూడా గుర్రమునెక్కి అతని ఎదుటకు వచ్చెను. ఇంద్రుడు వృత్రాసురుడు యుద్ధము చేయుచున్నారా అనునట్లు వారిరువురకును సమరము ప్రారంభమయ్యెను. యుద్ధము ప్రారంభమగుట తోడనే రకరకములైన శస్త్రాస్త్రములు ప్రయోగింపబడుచుండెను. ఆ అస్త్రములందు గొప్ప ఉపద్రవ్యము వ్యాపించెను. తదనంతరము ఏకవీరుని గదాఘాతము చేత కాలకేతుని ప్రాణములు హరింపబడెను. వజ్రము చేత ఖండింపబడిన పర్వతమా అనునట్లు ఆ దానవుడు భూమి మీద పడిపోయెను. కాలకేతువు మరణించగా మిగిలిన రాక్షసులందరూ పరిగి అటనట దాగుకొనిరి. భయముతో వారి గుండెలు వణకిపోవుచుండెను. అప్పుడు యశోవతి వెంటనే ఏకావళి దగ్గరకు వచ్చెను. ఆమె మనస్సు అపారమైన ఆనందముతో నిండి ఉండెను. ఆమె మధుర స్వరముతో ఏకావళితో ఆశ్చర్యకరమైన వచనములను పలికెను. సఖీ, ఇచ్చటకు రమ్ము. ఈ దానవుడు మహానుభావుడగు ఏకవీరుని ప్రయత్నము వలన శాశ్వతముగా నిదురించెను. ఇతడు మిగుల బుద్ధిమంతుడు. ఇతడు గొప్ప యుద్ధము చేసెను. ఈ సమయమున రాజగు ఏకవీరుడు అలసిపోయిన కారణమున బయట ద్వారము వద్దనే విరాజమానుడై ఉన్నాడు. అతని మనసులో నిన్ను చూడవలెనను బలమైన కోరిక కలదు. నీ కొరకు నిరీక్షించుచున్నాడు. నీ రూపగుణములను ఆయన వినెను. రాకుమారి, ఆ పరమసుందరుడైన రాజకుమారుని కృపతో చూడుము. ఈ రాజకుమారునితో నీ విషయమున గంగానదీ తీరమున నేను మాట్లాడియున్నాను. సంభాషణల ప్రభావము చేతనే అతడు నీయందు సంపూర్ణముగా అనురక్తుడయ్యెను. నిన్ను చూచుటకు మిగుల ఉత్సాహితుడై ఉన్నాడు. యశోవతి మాటలను విని ఏకావళి మనస్సులో అచటికి వెళ్ళుటయే మంచిదనిపించెను. కానీ ఇప్పుడు కూడా ఆమె కుమారియే. అందువలన భయముతో వ్యాకులతకు లోనయ్యనది. ఆమె మనస్సులో కావలసినంత సంకోచముండెను. నేనొక కుమారిని, రాజకుమారుని ముఖమెట్లు చూచెదను? ఇట్లు ఆ సాధ్వి చింతాసాగరమున మునిగి యశోవతిని తీసుకొని పల్లకి మీద బయలుదేరెను. ఆమె ద్వారము దగ్గరకు చేరుకొనెను. ముఖము ఉదాసీనమై ఉండెను. కట్టిన చీర మలినమై ఉండెను. విశాల నేత్రములు కలిగి వచ్చిన ఆ రాకుమారుని రాజకుమారుడగు ఏకవీరుడు చూసి ఆమెతో ఇట్లు పలికెను. తన్వంగి, దర్శనము నిమ్ము. నిన్ను చూచుటకు నా నేత్రములు తృష్ణతో ఉన్నవి. ఏకవీరుడు ఆతురతను కలిగి ఉండెను. ఏకావళి సిగ్గుతో తల వంచుకొని ఉండెను. ఇది చూసి నీతిపారంగతులైన శ్రేష్ఠ పురుషుల మార్గమును అనుసరించి యశోవతి ఏకవీరునితో ఇట్లనెను. రాజకుమార, ఆమె తండ్రి కూడా ఈమెతో మీ వివాహము జరగవలెనని కోరుకొనుచున్నాడు. ఈ రాజకుమారి నీ అధీనురాలు. ఈమెతో నీవు మాట్లాడము, ఇది నిశ్చితము. కానీ రాజేంద్ర, నీవు సమయమునకై ఎదురు చూడుము. తదుపరి ఈమెను ఈమె తండ్రి దగ్గరకు పంపుటకు ఏర్పాట్లు గావింపుము. ఈమె తండ్రియే వైవాహిక విధానమును సంపన్నము చేసి నీతో ఈమె వివాహము జరిపించగలడు. యశోవతి మాటలను ధర్మాత్ముడగు ఏకవీరుడు సత్యములని అంగీకరించెను. అందువలన యశోవతిని ఏకావళిని వెంట నిడుకొని అతడు సైన్య సహితముగా రాజగు రైభ్యుడుండు స్థలమునకు వెళ్ళెను. కుమార్తె రాకను విని రైభ్యుడు ప్రేమతో మంత్రులతో కూడి ఈమెను స్వాగతించుటకు ముందుకు వెళ్ళెను.
చాలా దినముల తరువాత మలిన వస్త్రములను ధరించిన పుత్రిక అతనికి కనిపించెను. తదుపరి యశోవతి విస్తృతముగా అన్ని విషయములను తన తండ్రికి తెలిపెను. తదనంతరము ఏకవీరుడు రైభ్యుడు పరస్పరము కలిసికొనిరి. రాజు అతనిని తన ఇంటికి పిలిపించెను. శుభముహూర్తమునందు వివాహ వేదిక అలంకరింపబడెను. శాస్త్రోక్తముగా పాణిగ్రహణ సంస్కారము సంపన్నమయ్యెను. వరకట్నమొసగి రాజు చక్కగా ఏకవీరుని సన్మానించెను. వరకట్నమొసగి రాజు చక్కగా ఏకవీరుని సన్మానించెను. దాని తర్వాత కన్యకకు వీడ్కోలు పలికెను. తన కుమార్తె వెంట యశోవతిని కూడా పంపెను. ఇట్లు ఈ వివాహము జరిగిన తరువాత మహారాజుకు ఏకవీరుని హర్షమునకు అవధులు లేకుండెను. అప్పుడు అతడు తన భవనమునకు చేరుకొనెను. ప్రేయసి భార్యయగు ఏకావళిని వెంట నిడుకొని వివిధములైన భోగములను అనుభవింపసాగెను. అతడు ఏకావళి గర్భమున ఒక పుత్రుని ఆవిర్భవింపచేసెను. ఆ కుమారుడు కృతవీర్యుడు అను పేరుతో ఖ్యాతి వహించెను. ఆ కృతవీర్యుని పుత్రుడే కార్తవీర్యుడు. ఇట్లు నేను ఈ వంశావళిని వర్ణించి నీకు తెలిపితిని.